నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా kasireddynarayanareddy గెలిచిన తర్వాత kalwakurthy నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇప్పటికీ kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ప్రత్యేకంగా kalwakurthyలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం కోసం 200 కోట్లతో కూడా ప్రత్యేకంగా స్కూల్ మంజూరు కావడం జరిగింది. ఇవన్నీ పరిణామాలను బట్టి చూస్తుంటే అదేవిధంగా దశాబ్దాలుగా kalwakurthy నియోజకవర్గ కేంద్రానికి 100 పడకల ఆసుపత్రి అనేది కలగానే మారింది. కానీ kasireddynarayanareddy ఎప్పుడైతే ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగిందో ఇవన్నీ కూడా విజయాలు సాధించడం జరుగుతుంది. అయితే kasireddynarayanareddyకి kalwakurthy నియోజకవర్గంలో ఒక రైట్ హ్యాండ్గా కొనసాగుతున్నటువంటి సంజీవ్ యాదవ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న. అన్న, ఇప్పుడు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కదన్న kalwakurthy నియోజకవర్గంలో, మీకు ఏమనిపిస్తుంది అన్న? ప్రధానంగా ఎందుకంటే దశాబ్దాలుగా మీరు కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఎందుకంటే కింది స్థాయి నుంచి వచ్చారు, ప్రతి ఒక్క చాలామంది ఎమ్మెల్యేలు కూడా మీరు చూసారు. అయితే kalwakurthyలో 100 పడకల ఆసుపత్రి అనేది ప్రతి ఎన్నికలు వచ్చిన సరే అనేక మంది నాయకులు చెప్పారు అన్న. అయితే kalwakurthyలో ప్రస్తుతం ఎమ్మెల్యే kasireddynarayanareddy గెలిచిన తర్వాత అది సాధించడం జరిగింది. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అన్న?
ఈరోజు గౌరవ మా kasireddynarayanareddy ఎమ్మెల్యే గారు గతంలో 2015-16లో ఆయన ఎమ్మెల్సీగా కొనసాగినప్పుడు kalwakurthy ప్రాంతానికి ఆయన ఒకటే సంకల్పం, నేను శాశ్వతంగా మిలిగిపోయే పనులు అంటే ఎప్పటికైనా నాది మార్కు ఉండాలని చెప్పి ఆయన ఒక 3 కోట్ల రూపాయలతోటి ఆవంచ దగ్గర అక్వేట్ కట్టించడం జరిగింది. అది కట్టించి ఈరోజు kalwakurthy మండల్ అయితేంది, వంగూరు మండల్ అయితేంది, చారగొండ మండల్, వెల్దండ మండల్, మాడుగుల మండల్ వరకు నీళ్ళు తీసుకుపోయిన ఘనత మన గౌరవ ఎమ్మెల్యే kasireddynarayanareddy గారిది. ఇప్పుడు కూడా తర్వాత ఆయన ఏమైందంటే మనము శాశ్వతంగా మిలిగిపోయే పనులు అంటే మనం చేసిన పనులు శాశ్వతంగా ఉండాలని ఆయన kalwakurthyలో గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే తప్పుడు ప్రొసీడింగ్లు తెచ్చి ఇక్కడ ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకోవాలని ఆలోచన చేసిండు. kasireddynarayanareddy 100 పడకల హాస్పిటల్ కష్టపడి సీఎం గారితో మాట్లాడి, ఇది 2 హైవేలు ఉన్నాయి, ఈ హైవేలకు వెళ్ళి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఈ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రాంత ప్రజల కోసం ఒక పెద్ద హాస్పిటల్ కావాలి, కమ్యూనిటీ పెద్ద హాస్పిటల్ కావాలని చెప్పి 100 పడకల హాస్పిటల్ తేవడం జరిగింది. అదేవిధంగా 500 కోట్లతోటి పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడ 500 కోట్లతోటి అన్ని విలేజ్ల కన్వర్టింగ్ రోడ్లని, అదేవిధంగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చెప్పాలనుకుంటే ఈరోజు కనీసం ఈ 15 నెలల్లో ఆయన తెచ్చిన అభివృద్ధి పనులు, ఈ 15 సంవత్సరాల కాలం పనిచేసిన ఎమ్మెల్యేలు దేని పనులు ఆయన ఈ 15 నెలల్లో తేవడం జరిగింది. అదేవిధంగా ఆయన మొన్న 1400 గతంలో 2016లో 1400 ఇండ్లు తీసుకొస్తే గెలిచిన ఎమ్మెల్యే 2018లో అది సంపూర్తి చేయలేకపోయిండు. ఎమ్మెల్యేగా ఉండు కాబట్టి ఎమ్మెల్యే చేసే పని నేను చేయొద్దని చెప్పి మా గౌరవ ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు దాని దిక్కు చూడలేదు. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే ఉండగా ఎమ్మెల్సీ దానిలో తల చూస్తే మంచిగా ఉండదని పార్టీ అధిష్టానం చెప్పడం, ఆయన దాని గురించి పట్టించుకోకపోవడం, ఇక్కడ 1100 ఇండ్లు నష్టపోయినాం, 1120 ఇండ్లు నష్టపోయినాం. అదేవిధంగా ఇక్కడ ప్రాంతం ఒక 5 సంవత్సరాలకి వెళ్ళి చాలా చాలా నష్టపోయినాం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే kasireddynarayanareddy కసి మీద పనిచేస్తుండు. ఆయన ఎల్లవేళలా పేద ప్రజల కోసం ఇప్పుడు కొందరు చేస్తాం ఒక 5 లక్షలు 10 లక్షలు కాదు, ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత కనీసం 1000 కోట్ల పైన ఇక్కడ నిధులు రావడం జరిగింది. ఈ నిధులు అప్పుడే కనబడదు, ఒక 2 ఇయర్స్లో పనులు కంప్లీట్ అవుతాయి. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ మాకు kasireddynarayanareddy కావాలని అందరం కోరుకుంటున్నాం. kasireddynarayanareddy sir ఉన్నంత వరకు kasireddynarayanareddy ఎమ్మెల్యేగా ఆయన కూడా కొనసాగుతాం. ఆయన రాజకీయంగా అసోటి వ్యక్తి ఎమ్మడి మేము తిరగడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నమ్ముకున్న కార్యకర్తలకు ప్రాణం ఎన్నిక నాయకుడు. ఇక ఇప్పుడున్న రాజకీయాలలో అసోటి రాజకీయ నాయకుడు చాలా మంది తక్కువ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు చెప్తారు, మళ్ళీ ఓటు చేస్తారు. అసోటి రాజకీయ నాయకుడు ఫేస్ టు ఫేస్, ఇది అవుతుందా కాదా, ఇది ఎట్లా చేసినావు, తప్పు చేస్తే నీ తప్పు అని చెప్పడం, అట్లా ముఖసూటిగా చెప్పే నాయకుడు kasireddynarayanareddy గారు. ఆయన ఈ kalwakurthy ప్రాంతం ఒక అద్భుతమైన ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఆయన కళా సహకారం చేస్తుండ్రు. ఆయన మొన్న పోయిన సంవత్సరం ఇడికే ఎన్నో యూనివర్సిటీలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మనకు హైదరాబాద్ దగ్గర ఉండడం వల్ల ఇక్కడ ఇబ్బందికరంగా జరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఈ ప్రాంతం కోసం నిరంతరం పాలమూరు ఎత్తుపోతల పథకం అయితేంది, ఈ నాగిళ్ళ ఇప్పుడు ఈ కేఎల్ఐ ఇది నాగిళ్ళ వరకు నీళ్ళు తీసుకుపోవడం అయితేంది. ఆయన గెలిచినగా ఒక ఎమ్మెల్యే 5 సంవత్సరాల నుండి 50 మీటర్లు తీయలేకపోయిండు. మళ్ళీ ఆయన గెలిచాడు, 55 రోజులల్లో ఆ పని కంప్లీట్ చేసిన ఘనత మన kasireddynarayanareddy సార్ది. అనేక విధాలుగా ఇక్కడ చెప్పాలనుకుంటే సీసీ రోడ్లు అయితే ఏంది, వీధి లైట్లు అయితే ఏంది, ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజల నీళ్ళు సమస్యలు అయితే ఏంది, ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా నన్ను ఈ ప్రాంత ప్రజలు గెలిపించిండ్రు, నేను కంపల్సరీ ఇక్కడ ఉన్న సమస్యలన్నీ సాల్వ్ చేయాలి, ఇక్కడ ఉన్న దళిద్రాన్ని నేను పారదోలాలని దృఢ సంకల్పంతో ఆయన చేస్తుండు. ఆయన ఎప్పుడు కూడా ఈ ప్రాంతం కోసం ఆలోచన చేస్తారు. ఇప్పుడు పెళ్ళిళ్ళైనా పేర కొంచెం మరణాలకైనా ఆయన ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ టైం ఇక్కడ వచ్చి ఇక్కడ వెయిట్ చేసే బదులు అక్కడ పోయి ఈ నీళ్ళు తీసుకురావడానికి ఆయన బాగా కృషి చేస్తున్నారు. ఆయన సమయం ఆయన 18 గంటలు పనిచేస్తున్నారని నేను దృఢ సంకల్పంగా నమ్ముతున్నా. ఎందుకంటే ఒక 6 గంటలే వంతుడు, 18 గంటలు ప్రాంతం కోసం, ఈ ప్రజల కోసం, ఇక్కడ ఉన్న దళిద్రాన్ని నేను పారదోలాలని, నాకు వచ్చే బాధ్యత నేను నెరవేర్చాలని చెప్పి ఆయన దృఢ సంకల్పంతో పనిచేస్తున్న నాయకుడు ఇవాళ kasireddynarayanareddy గారు. కొందరు నాయకులు అంటారు, ఏంది నిన్న మొన్న ఆయన అన్నాడు, ఓ బాబు చెప్పొద్దు, అది రోడ్డు గతంలో వెల్లన్న మండలంలో నాకు తెలిసి ఒక 10-20 రోడ్లు శంకుస్థాపన చేసారు. ఒక్క రోడ్డు కంప్లీట్ ఎందుకు కాలేదు? ఒక్క రోడ్డు ఎందుకు కంప్లీట్ కాలేదు? దానికి సమాధానం చెప్పాలి. కానీ వాళ్ళు మాట్లాడేదాన్ని మనం మాట్లాడితే మనకు విలువలు ఏముంటాయి? వాళ్ళు మనం పనిచేసే నాయకుడు కసిరెడ్డి నారాయణ, జోలు చెప్పే నాయకుడు, గతంలో ఉన్న నాయకులు జోలు చెప్పేది కాలం యాపన నేను ఇది చేస్తున్నా చేసి చెప్పేది. 100 కోట్లు తీసుకొస్తే 100 1000 లక్షలు అంటే మన తెలియని ప్రజలు ఏమనుకో అసోటి మోసగాలని ఇలా మనం కొన్ని సంవత్సరాలుగా ఎమ్మెల్యే గెలిపించడం జరిగింది. దయచేసి kasireddynarayanareddy గారికి అందరు మీరు సహకరించాలి, మనం అందరం సహకరించాలని మంచిగా మరోసారి ఎమ్మెల్యే గెలిపి ఈ ప్రాంతంకి వెళ్ళి మనం మినిస్టర్ చేసే అవకాశం మనకు అందరికి ప్రజలకు కల్పించాలి. ఆయన కంపల్సరీ మన సపోర్ట్ ఉండాలని మీ స్ఫూర్తి టీవీ ద్వారా నేను తెలియజేస్తున్నా.
అన్న, సమాజంలో విద్యతో అంటే చదువుతోనే అన్ని మార్గం సాధ్యమవుతుంది. మన ఇప్పుడు మన kalwakurthy నియోజకవర్గానికి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే అన్ని వసతులు, స్పోర్ట్స్ కావచ్చు, ప్రతి అంశానికి సంబంధించిన ఒక అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విద్యను అందించేందుకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా kasireddynarayanareddy సాధించడం జరిగింది. దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు 55 స్కూల్స్ వచ్చినాయి స్టేట్ వైజ్గా. kalwakurthyకి ఇంటీరియర్ స్కూల్ కంపల్సరీ వచ్చేసింది. ఆయన గతంలో వెల్దండ మండలంలో ఏకలవ్య గురుకుల పాఠశాల తేవడం ఆయనే కారణం. ఇప్పుడు కూడా ఇంటీరియర్ స్కూల్ కూడా చేయడం, అంతర్జాతీయులు ఇక్కడ పిల్లలకు ముఖ్యంగా ఆయన మొన్న కూడా మా ప్రెస్ మీట్లో చెప్పిండు, విద్యని మనం మంచిగా ఇక్కడున్న ప్రాంతం ఉన్న ప్రజలకు పిల్లలకు మనం విద్యని అంటే మంచిగా అందిస్తే, అదేవిధంగా మంచి వైద్యం అందియాలి, మంచి త్వరితగతిలో న్యాయం కావాలి, త్వరలో ఏదైనా సరే పని అవుతుందా కాదని చెప్పాలి. అసోటి నాయకుడు మనకి ఇలా kasireddynarayanareddy గారు ఈ విద్యని, వైద్యము, త్వరితగతి న్యాయం అదే కాన్సెప్ట్లో ఆయన పనిచేస్తుండు. ఈ మూడు అదేవిధంగా రైతుని రాజుగా చేద్దామనేది ఆయన దృఢ సంకల్పం. ఈ నలుగురిని మనం మంచిగా చూసుకుంటే ఈ రాష్ట్రంలో మనం సబ్సిడీలు ఏవి చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే మనకు పెడతారని చెప్పి ఆయన బాగా నమ్ముతుండు. అదే ప్రాంతం అదే మార్పు కోసం ఆయన ప్రయత్నం చేస్తుండు. ఇవన్నీ నాలుగు విద్య, వైద్యం, త్వరిత న్యాయము, రైతులకు నాణ్యమైన రేటు, నాణ్యమైన గిట్టుబాటు ధర కల్పిస్తే ఏ సబ్సిడీలు రైతుకు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా మనం వాళ్ళే రాజులై మనకే దానం చేసే గుణాలు ఏర్పడతాయి అనేది ఆయన దృఢ సంకల్పంగా ఆయన ముఖ్యంగా విద్య మీద ఆయనకు చాలా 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 విద్య 1000 కోట్లైనా సంపాదించచ్చు కానీ 1000 అక్షరాలు సంపాదించలేము అనేది ఆయన దృఢ సంకల్పం. 1000 అంటే 1000 అక్షరాలు, 1000 కోట్లతోటి 1000 అక్షరాలని అంటే చదువు అనేది అంత ముఖ్యంగా ఆయన చెప్పడం. ఆయన విన్న స్పీచ్లల్లో, ఆయన విన్న మాటలలో మేము చాలా విన్నాం. ఆయన ఎప్పటికైనా ఏందైనా ఈ ప్రాంత ప్రజలు మంచి విద్య అందించాలని ఆయన దృఢ సంకల్పం. ఇంకా అనేకమైన విద్యా సంస్థలు తీసుకురావడానికి కోసం, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావడానికి, మెడికల్ హాస్పిటల్ కోసం ప్లాన్ చేస్తే అది తగ్గని మన నార్కంలో కూడా ఏర్పడడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజ్ కోసం చూస్తున్నా, ఇంజనీరింగ్ కాలేజీలు కూడా కొంచెం అదే ప్రైవేట్ గవర్నమెంట్ దాన్ని ఆయన మన ప్రాంతంలో పెట్టేయాలని ప్రయత్నం చేస్తుండ్రు. సార్ అనేకమైన విద్యా సంస్థలు దేనికి ఆయన ఏ విధంగా మొగమాటం లేకుండా పోయి పైన సీఎం గారిని కానీ డిప్యూటీ సీఎం గారిని కలిసి ఆయన ఈ ప్రాంతం కోసం నిరంతరం వాళ్ళ దాన్ని చూసుకుంటాం. నిన్న మొన్న కూడా మా సొసైటీలో, మా మార్కెట్ సొసైటీ కూడా 1300 అంటే 13 కోట్ల 76 లక్షల ప్రపోజల్ పంపించినాం. త్వరలో అవి కూడా శాంక్షన్ చేయించుకొస్తాడు. ఆయన పని, ఆయన పేరే kasireddynarayanareddy, కసి మీద పనిచేస్తాడు. కసి మీద ఇక్కడ ఉన్న kalwakurthy అభివృద్ధి కోసం ఆయన పాటుపడతాడని నేను నమ్ముతున్నా.